అంబరమని తెహరమ్మన ఆభరణముల మెరవగా తలారి. ఒక సూరు రిప్లై పెట్టమని మైక్లో.
బామరిది బాగున్నవేమిరా దస్తగి. ఒరే బావయ్య తిరణాల పోయింటిరు, లచ్చుమక్క లగ్నము చూసొస్తిరు. మీ యొక్క ఊరు పుట్టపరితి తాకట్ల పూరి మీ యొక్క చిక్కలేక చిక్కింది మీ అక్క, తిక్క పగల కొడితిరా బామరిది. ఉప్పు లెక్క సీత, ఉప్పు లెక్క సీత, సీత. क्या बात बोले है, मेरा नाम पितर पितर हो गया,
ఈడు పెత్త పెత్తోడులే పెత్త పెత్తలేదు నువ్వు
కొంప సుమారుగా ఖాళీ హో గయా.
మూలో.
మాట మాత్రం అంత పిలిచిన వారు ఎవరు ఉండవచ్చును?
రాఘవరెడ్డి గారు
ఆహా, అలా కనిపిస్తున్న వారే రాఘవరెడ్డి వారి కాబోలు. ఏమి ఈ తేజస్సు, ఈ రూపము! కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి కాశీ విశ్వనాథ. కడుపున ఉన్న కాలదన్నితే జన్మను ఇచ్చింది, కాలు మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగులు తెంచిన అదే శాపమే ప్రేమను తుంచిందా, అది అంతరార్థమే పులిమేసిందా, ఇక సత్యమన్నదే కరువయ్యిందా, ఇక సత్యమన్నదే కరువయ్యిందా.
కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ శంభో మహదేవ హర హర శంభో మహదేవా శంభో మహదేవ హర హర శంభో. రెడ్డి గారు మా రెడ్డి గారు ఆ రెడ్డి గారు రాఘవలారెడ్డి. అయ్యా దండమయ్య పదివేల దండమే రాఘవలారెడ్డి దేశాలారెడ్డి. నమస్కారం పో రెడ్డరా.
తలారి ఏమది తలారి? హే హే తలారి
ఏ సార్లే.
ఏమిరా తలారి? హే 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 విలరా ఏమది? అబ్బా
నమస్కారం పో.
తలారి ఏమి వాడుతున్నా?
ఏముంది నువ్వు చెప్పాలా మేము ఎన్నెల్లా స్వామి.
హాలిగించు నువ్వు డైలాగ్. తలారి ఇక్కడ మన సైదుడి తలారి ఏయ్ డిక్కర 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 మన సైదుడి ఏ దింపుక డిక్కర మన సైదుడి ఏ పేట
ధిక్కార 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 మన సైదురి, ఏ దింపుక ధిక్కార మన సైదురి,
ఏయ్ ఓరి జగమ శోధింపక జగమ ఖండ్రింపక జగమ శోధింపక జగమ శోధింపక జగమ ఖండ్రింప గొలుసూరమే ఫలగా వేదింపక డిక్కర మన సైదుడి.
జగమ కండింపక ధిక్కార మన సైదురి, ఏ దింపుక ధిక్కార మన సైదురి.
అభిమానకీనుడు హటినాటి జనకుడు అభిమానకీనుడు అభిమానకీనుడు హటినాటి జనకుడు సముకుల ఇప్పుడ సకల చిచ్చంపగా డిక్కరమణ సైదుడి ఏ దింపక డిక్కరమణ సైదుడి.
మానగుంచుడు
తలారి నా పేరులు మాత్రమున సకల గిరివన బృందముల దిగత ప్రయులమై పాపుతారు కదా.
మాత్రమన ఆహా అవునవును.
ఏ దేవత చిక్కి పట ప్రాంతులై
చిక్కి దేవతలేమో గిన్ని నాకు వచ్చలు వచ్చేసేట్టుకున్నాయి.
తలారి నా పల్లె పట్ల మనంగా తెలుసుకోవడానికి ఆహా ఏయ్ తోటి ఓడ తలారి ఓడా తోటి తలారి
ఆహా నీవు చెప్పగా తెలిసినప్పా.
రాఘవలారెడ్డి
ఒరి ఓలగొల్ల రహపట్నమేలేటి రాఘవల్ల రాటి
ఒరే దేశాల రెడ్డి నేనా, ఒరే రాఘవలారెడ్డి నేనా.
తలారి ఓలగొల్ల పట్నమేలేడి విహీరహములడి ఈ సుడబల పాదార పనులకి
అబ్బా పట్టమే లేదు ఈ రాఘవల రెడ్డి పదహారు పల్లెలకి
కోర సింహము లేనివాడు.
నేను నువ్వే నువ్వే నువ్వు నువ్వే నువ్వు చిన్నగా ఈ స్వామి నాకు ముందే ఇది చుట్టుపక్కల పల్లె.
ఎవరు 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 ఎక్కడ? ఏ తలారి మన వాళ్ళ వల్ల మానవ కొలిచే దేవుడు ఎవరు తెలుపుతా హాలిగించము.
అబ్బా ఓలుగుందా ఎవరప్పా? సరే
ఏయ్ పొద్దుపుట్టి నా బ్యాగులేసి నా శివునే గొలవల
శివునే దళవలరా నేను
వల శివుడు అన్న శివుడు కొలిచేటి శివునాగి రాటి.
శివనాగి రెడ్డి నేను, ఒరే రాఘవల రెడ్డి నేను.
ఏయ్ రాఘవల రాటి. తలారి ఏమరు మేసాలు తిడతావు
అంటే అదేందో సామెత ఉంది చూడు, రెడ్డి పట్టచ్చు, రెడ్డి కింద ఉండే మంత్రిని పట్టలేమో అని.
ఏమి? ఏమిటి కది?
నేను నీ మాత్రం నీకు ఇంతంత దప్పముంటే నాకేం కాసింత ఉండాలి కదా.
తలారి పొద్దుబుట్టి వేగలేసిన మన వాళ్ళ వల్ల శివుడు వల్ల శివ శివని శివుడు ఒకట శివనాగిరెడ్డి కదా
ఏగిలేదు శివ శివం అంటూ శివ ఎవరైనా శివునే తలల్లా.
కోలల్లా.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవింద అంటే
గోవింద
ఏ గోవింద అనే వాక్యములు ఇస్తే గుంతలు కోస్తారా? ఒరే ఓలుకొండలోనా
నారాయణ వచ్చాను నా వాళ్ళ వల్లలోనా. తలారి గోవిందంటే గొంతులు హస్త, నాలంటే నాలుగుంటే హస్త, శివనామం హరి నామం లేదు
గొంతు కోసేసేదే. అయ్యో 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 అయ్యో, శివనామం తప్ప వేరే నామం అనకూడదు.
లేదు.
గోవిందంటే నారాయణ అంటే ఎగవ కోట్ల మార్కెట్ వేసుకో.
గొంతులు నాలుకలు ఎవడు
ఏం మార్కెట్?
గొంతులు కోసే
ఏడు పడితే లేవు నువ్వు.
ఏంటికి లేను, ఈ పక్క మోరులే కళ్ళుంటా.
తలారి మన వాళ్ళు మనకున్న దౌలు దరబాలని తెలుసుకోవడానికి
అదేమిటప్పా?
వేలటానికి ఆ రాజ్యమున్నది ఓలగొండలోనా.
ఆ వాడలో నా తలారే ఒరే ఓలగుండలోనా,
ఒరే రాముల చిరకన జాల ఉన్నాయి ఓలగొండలోనా.
ఓలగుండలోనా,
వరి కుసుమల కురచీలు ఉన్నాయి నానగటిలోనా.
ఒరే నా వాడలోనా
తలారి వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు తడులు.
రాజ్యము అక్కకు బంగారు ఎక్కుట బంగారు టగుటోలుండాయే.
ఏ అంత రాగం అవసరం లేదు. వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు తడులు, రాముల కణజాలు, కుసుమల కుర్చీలు తక్కువ లేకుండా ఉన్నాయి.
తగుటలు కనజాలు కుర్చీలు రొక్కము రోజము ధనము ధాన్యము దండి.
చెప్పు.
నువ్వు అటులా నేను ఇటులా.
ఏ తలారి, మన వాళ్ళు మన సకల సైన్యం మనకి తెలుసుకోవడానికి తెలుపు ఆలగించము.
అదేమిటప్పా? సరే.
ఏయ్ తోటి ఓడ తలారి ఓడ తోటి తలారి ఒర తలారి. అయ్యయ్యయ్య ఏ తలమా.
తోటి వాడ తాలారి వాడ తోటి తాలారి ఒరే తాలారి వాడ.
ఏయ్ పది పదహైదు మంది పాల కాపులోనా నగటిలోనా ఓలగుండలోనా.
పదహైదు మంది పాలి కాపులే నా వాడలోన ఓలుగొండలోన.
మున్నూరు మంది
మున్నూరు మంది జీతగాళ్ళురా నా వాడలోన ఓలుగొండలోన.
ఒరి వేడు మంది రా కొడుకుల రడ్డి రాఘవల రడ్డి మనగాడు రడ్డి.
ఏడు మంది నా కొడుకుల రెడ్డి రాఘవల రెడ్డి మనగాడు రే.
తలారి పదహారు మంది పాలికపులు, మున్నూరు మంది జీతగాళ్ళు, ఏడు మంది కొడుకులు.
పాలికాపులు జీతగాళ్ళు ఎవరికే
చెప్పు చెప్పరా.
ఎవరికే ఎవరికే?
ఏ వీరహులుడికి
ఏడు మంది కొడుకులు
ఇట్లా రావాలంటే నువ్వు ఎన్నాళ్ళ బాధపడాలా?
మళ్ళా నీళ్ళు పోసుకుని ఇట్టుండాలి.
ఏమిటికి? ఏ సరే సమానం లేనేమి నీళ్ళు ఎక్కడ వస్తుంది? ఇది
ఇదేంది ఇది డొక్క పీనిగే, దీనికి గ్యాస్ లీక్ అవుతుంది.
ఏం ప్రాబ్లం దానికి? గ్యాస్ కాదప్పా, మాకు తెలుసు అవన్నీ.